మెగాస్టార్ చిరంజీవి తన తమ్ముడు పోస్టర్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న భారీ చిత్రం హరిహర వీరమల్లుపై ప్రశంసల వర్షం కురిపించారు నేడు విడుదలైన ఈ సినిమా ట్రైలర్ ను చూసిన ఆయన సోషల్ మీడియా వేదికగా తన ఆనందాన్ని అభిప్రాయాన్ని పంచుకున్నారు వాట్ ఎలక్ట్రిఫైయింగ్ ట్రైలర్ అంటూ తన పోస్ట్ ను ప్రారంభించారు చిరంజీవి తమ్ముడిని వెండితెరపై చూసి మురిసిపోయారు దాదాపు రెండేళ్ల కళ్యాణ్ బాబు వెండితెరపై నిప్పులు జరగడం చూడడం ఎంతో ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్ ఎనర్జీకి ట్రైలర్ లో అద్భుతమైన విజువల్స్ ఆయన ఫిదా అయ్యారు ఈ సందర్భంగా హరిహర వీరమల్లు చిత్ర బృందం మొత్తానికి చిరంజీవి శుభాకాంక్షలు తెలిపారు నిర్మాత ఏఎం రత్నం దర్శకుడు ఏఎం జ్యోతి కృష్ణ సంగీత దర్శకుడు ఏఎం కీరవాణి నటి నటులు బాబి నిధి అగర్వాల్ సత్యరాజులను ట్యాగ్ చేస్తూ తన అభినందనలు తెలియజేశారు పవన్ కళ్యాణ్ కెరీర్ లోనే అత్యంత భారీ బడ్జెట్ తో ఇండియా స్థాయిలో పిరియాడిక్ యాక్షన్ చిత్రం తెరకెక్కుతుంది చిరంజీవి నుంచి వచ్చిన ప్రశంసతో మెగా అభిమానుల్లో సినీ వర్గాల్లో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి ఈ చిత్రం జులై ఇరవై నాలుగున ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది